హాయ్, హలో, నమస్తే. నేను మీ DivyaSrinivas. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీకు ఇవాళ ఒక ఇన్స్టెంట్ టమోటా chutney చూపిస్తాను. సో ఏంటంటే టమోటాస్ ఒక సిక్స్ టమోటాస్ తీసుకున్నాను, ఒక సెవెన్ ఎండుమిర్చి అండ్ ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ మొత్తం తీసుకున్నాను, అండ్ చింతపండు. ఇప్పుడు చూపించిన చింతపండే కాదండి, ఎక్కువ వేసేసుకున్నాను. తర్వాత నేను అంతా వేసిన తర్వాత నేను షూట్ చేశాను అనమాట, అందుకే మీకు క్లియర్గా చూపించలేదు. జస్ట్ అలా సిక్స్ ఎండుమిర్చి అండ్ టమోటా, ఎల్లుల్లిపాయి, చింతపండు అలా బేసిక్గా ఉరమరిగ్గా తీసుకోండి, ఏం పర్లేదు. అలా తీసుకున్న తర్వాత పా ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసి అలా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలా. మీరు మొత్తం పేస్ట్ లాగా కూడా మిక్సీ చేసుకోవచ్చు, ఏం కాదు. అలా మిక్సీ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలా. మొత్తం వేసేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఫ్రై చేసేసుకొని ఇది కనీసం ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇది బేసిక్గా మీరు ఫ్రిడ్జ్లో పెడితే ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ నిలువ ఉంటుంది. పెరగన్నంలో కానీ నార్మల్గా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొనేసి పచ్చడి వేసుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది అనమాట. మీకు ఏం చేసుకోవాలి తెలియదు అన్నప్పుడు, ఏం చేసుకోవాలబ్బా వెజిటబుల్స్ ఏం లేవు అన్న రోజు కానీ, ఆర్ ఎల్స్ మీకు అంటే ఏమంటారు, ఏ రోజు పప్పు సాంబార్లు పప్పుచారులేనా అనుకున్న రోజు, అలాంటి రోజైనా కూడా మీరు ఇలా ఇన్స్టెంట్గా టమోటా పచ్చడి చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఒక ఫైవ్ టు సిక్స్ వీక్స్ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అండ్ ఇక్కడ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు. ఇవన్నీ రోజు మనం వంట చేసుకునే వాళ్ళకి కొలతలు అవసరం అంటారండి, అందుకోసం నేను కొలతలు చెప్పట్లేదు. మీరు చేసుకోవాలి అంటే ఒక బిగ్ సైజ్ టమోటాస్ ఒక సిక్స్ టు సెవెన్ తీసుకోండి. ఆర్ఎల్స్ చిన్న చిన్నవి ఉంటే ఒక పావు కేజీ పైన తీసుకోండి. పావు కేజీ పైన తీసుకున్న తర్వాత సెవెన్ టు ఎయిట్ ఎండుమిర్చి తీసుకోవాలి, ఓకేనా? సెవెన్ టు ఎయిట్ ఎండుమిర్చి తీసుకుని అండ్ నిమ్మకాయ సైజులో చింతపండు, మొత్తం ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం వేసేయాలి. వేసేసి మొత్తం మిక్సీ చేసేసుకోవాలన్నమాట. చూసారా, అలా మరీ ఓ పేస్ట్ కాదు, అలా మిక్సీ చేసేసుకోవచ్చు. అది ఒక్క ముక్కగానే ఉంటుందండి. బిగ్ బిగ్ పీసెస్ కట్ చేస్తాం కదా మనం టమోటాసు, కాబట్టి ఒక్క ముక్కగానే ఉంటుంది. తర్వాత మనం ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకుంటే చాలు.
అండ్ లిటిల్ బిట్ నేను ఫ్లేవర్ యాడ్ చేయడానికి, అన్నీ బ్యాలెన్స్ చేయడానికి చిటికెడు పంచదార వేస్తానండి. ఈ స్టైల్ వచ్చేసి మా అమ్మమ్మ రెసిపీ ఇది. మా అమ్మమ్మ ఊర్లో చేసుకునేదంట. అది మా మమ్మీ చేసేది. మా మమ్మీ నుంచి నేను నేర్చుకున్నాను. నేర్చుకోవడం అంటే యాక్చువల్గా నేను మా మమ్మీ దగ్గరుండి నాకు ఏ రెసిపీస్ ఎప్పుడు కూడా నేర్పించలేదండి. నా ఓన్గా నేను నేర్చుకున్నవే ఇవన్నీ. ఏవి నేర్చుకున్నా కూడా మా మమ్మీ అటు ఇటు తిరుగుతుంటా కదా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అలా చూసి నేర్చుకున్నదే. మ్యారేజ్ అవ్వకముందు నాకు ఏ వంటలు రావండి అసలు, చాలా తక్కువ, నేను చేయడం కూడా చాలా తక్కువ. బై the way నాకు ఏమంటారు, చదువుకున్న రోజుల్లోనే నాకు మ్యారేజ్ అయిపోయింది, నా డిగ్రీ సెకండ్ ఇయర్లో. నేను నా ఇంట్రో వీడియోలో చెప్పాను. సో అయితే అలా మా అమ్మమ్మ చేసేది ఊర్లో. అమ్మమ్మ ఎలా చేసేదంటే, ఆ రోజులలో మిక్సీలు అవి లేవు కదా, రోట్లో వేసేసి రుబ్బుకునే వాళ్ళంటండి. మనం పప్పు రుబ్బుకుంటామే, ఏం పప్పు రుబ్బుకుంటాం మనం అంటే, I mean పప్పు దోశకి పప్పు రుబ్బుకుంటాం కదా, ఆ పప్పు రుబ్బే దాంట్లో చిన్న చిన్నగా టమోటాస్ కట్ చేసుకొనేసి రుబ్బేదంటండి. రుబ్బి ఎండుమిర్చి ఇవన్నీ వేసి రుబ్బుకొని చేసుకునేదంట. చాలా టేస్ట్ ఉండేదంట. రుబ్బుకున్న తర్వాత ఆ రోట్లోనే ఏమంటారు ఈ పచ్చడి అంతా వేసేసుకొనేసి, ఆ పచ్చడి కొంచెం ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చడి ప్లస్ అన్నము ఆ రోట్లోనే కలుపుకొని తినేవాళ్ళంట. మా అమ్మ చెప్పేది. నా చిన్నప్పుడు నాకు గుర్తుండగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అమ్మమ్మ అలానే చేసి పెట్టేది. రోట్లో కూర్చునేసి చుట్టూ కూర్చునే వాళ్ళం అనమాట. ఇంటి వెనక సైడు మాకు పెరడు ఉంటుంది అనమాట. అక్కడ రోలు ఉండేది. అక్కడ కూర్చొని మెట్లు ఉండేవి, మెట్ల మీద కూర్చొని తినేవాళ్ళము. ఇప్పుడు ఆ మెమోరీస్ అన్నీ గుర్తు వస్తాయన్నమాట. ఈ రెసిపీ ఎప్పుడు చేసా కూడా నాకు మా అమ్మమ్మ వాళ్ళే గుర్తొస్తుంది. కానీ మా అమ్మమ్మ భలే చేస్తుందండి వంటలు. అదే టేస్ట్ మా మమ్మీకి వచ్చింది. మా మమ్మీ చేసేది నాకు వచ్చింది. కానీ మా అమ్మ కన్నా అమ్మమ్మ చాలా బాగా టేస్టీగా చేస్తుంది అనమాట. అందరూ అమ్మల్నే పొగుడతారు, అమ్మమ్మల్ని పొగడరు కదా. కానీ నేను మా అమ్మమ్మని కూడా పొగుడతాను, చాలా బాగా చేస్తుంది వంటలు. ఇలా ఇన్స్టెంట్గా అండి, ఏం చేయాలో తెలియనప్పుడు తోచినప్పుడు మీకు మీకు అసలు చాలా ఈజీ. అసలు వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. ఇది not only రైస్లోకి అండి, మీరు చపాతీలో తినచ్చు. అండ్ చపాతీలోకి బాగానే ఉంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది. మెయిన్లీ వైట్ రైస్, నెయ్యి, ఈ పచ్చడి అండి అమోఘం. అసలు తింటుంటే ఇంకెంత ఎంత రైస్ తింటున్నామో కూడా తెలీదు, అలా తినేస్తామన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. అండ్ that two ఏంటంటే ఇది చాలా సింపుల్, క్విక్గా చేసేయచ్చు అనమాట. మీకు టైం లేదు, ఏదో చెయ్యాలి కానీ టేస్టీగా తినాలి, ఏం చేయాలి అనుకున్నప్పుడు ఈ పచ్చడి గుర్తు రావాలి. మోస్ట్లీ అందరూ చాలామంది చేసుకుంటారు టమోటా పచ్చడి.
బట్ ఆయిల్ వేసి టమోటాలన్నీ కట్ చేసేసి ఫ్రై చేసుకుంటారు, కానీ మనం కాదు, మనం డిఫరెంట్గా చేయాలి కదా, అందుకు ఇలా చేశాను. తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్ బౌల్లోకి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఒక త్రీ ఫోర్ డేస్ నిలువ ఉండాలి కదండి, అందుకోసము అది మొత్తం నీట్గా తుడిచి పెట్టేసుకొని ఇది తీసుకున్నాను. వేడివేడిగా ఉంది ఏం కాదంటే చల్లగా అయిపోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. ఫోర్ డేస్ ఖచ్చితంగా నిలువ ఉంటుంది బయట పెట్టా కూడా. కానీ ఫ్రిడ్జ్ ప్రతి ఒక్కరింట్లో ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా, కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఏం కాదు. అండ్ ఇది ఏమంటారంటే చపాతీ చేసుకున్నప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకొని అయినా తినొచ్చు, మధ్యాహ్నం చేసుకునేసి చప్ రైస్లో తినొచ్చు, అండ్ నైట్ చపాతీలో కూడా తినొచ్చు. ఆరల్స్ కాదు ఇంకా మాకు డిఫరెంట్గా కావాలంటే మార్నింగ్ దోశలోకి చేసుకునేసి మధ్యాహ్నం నైటు ఒక్కసారి ఇది చేసేసుకొని రోజంతా పని లేకుండా రెస్టీ డే రోజు ఇది చేసేసుకుంటే మా మొత్తం డే అంతా రెస్ట్ తీసుకోవచ్చు. ఇది తింటూ పెద్ద వెయిట్ చేయదండి, అంత పెద్ద ఏమంటారు అంత పెద్ద ఎక్కువగా కారం వేసుకోకుండా తగినంత కారం వేసేసుకొని చేయొచ్చు. చాలా ఈజీ అండి. చెప్పాను కదా ఆ రోట్లోనే అమ్మమ్మ కలిపేది కదా, నేను చేసిన ప్యాన్లోనే <laughs> కలిపేసి పిల్లలకి పెడుతున్నాను. యూజువల్లీ నేను డైట్ ఉంటాను కాబట్టి నేను రైస్ తిన్ను, పిల్లల కోసమే చేశాను. చూసారా ప చేతికి అంటుకుంది మొత్తం, పలుకు పలుకుగా ఉంది కదా, చేతికి అంటుకుంది. అది పిల్లలకి పెడతా ఉన్నాను. చాలా నచ్చిందంట ఇద్దరికి, బాగుంది మమ్మీ బాగుంది అన్నారు, ఇద్దరికి బాగా నచ్చింది అని చెప్పారు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి చేసి ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో. సో ఇవాళకి ఇదేనండి vlog. Thanks for watching. Take care. Bye. See you all very soon. ఏంటి అయిపోయిందా, వెళ్ళిపోతున్నారా? లేదు లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వెళ్ళిపోదాం. బాయ్.